Telangana లో మాదిగ జనాభా 70% మాదిగలు ఉంటారు, 30% మాలలు ఉంటారు, బిలో 1% ఎస్సీ ఉపకులాలు ఉంటారు. కాబట్టి అదే జనాభా ప్రాతిపదిక సూత్రం మీద 70% ఉన్న మాదిగలకి 10% రిజర్వేషన్లు కేటాయించాలి, 30% ఉన్నటువంటి మాలలకి 4% కేటాయించాలి, 1% లోపున్న ఎస్సీ ఉపకులాలకి 1% కేటాయిస్తూ అది ఏబిసి పరకంగా మూడు రకాలుగా వర్గీకరించాలి. ఏ గ్రూప్లో ఎస్సీ ఉపకులాలను ముందు ప్రయారిటీలో పెట్టాలి.
ఏది ఉపకులాలను?
ఎస్సీలో ఉన్నటువంటి డక్కలి, ఇట్లా ఉన్నటువంటి కులాలు,
మాదాసి రకరకాల,
ఇలాంటి కుల చిన్న చిన్న బైండ్ల చిన్న కులాలు, మాస్టిని, ఇలాంటి కులాలు ఉన్నాయి. ఈ కులాలన్నింటినీ బేడ బుడగ జంగాలు ఉన్నాయి. వీటన్నింటినీ ఎస్సీ ఏ గ్రూప్లో పెట్టాలి. ఎస్సీ ఏ గ్రూప్లో పెట్టి 1% రిజర్వేషన్ వాళ్ళకి కేటాయించడం అది ఒక ప్రజాస్వామ్య సూత్రం. ఆ తర్వాత బి గ్రూప్లో మాదిగలు పెట్టాలి.
సో ఫస్ట్ ప్రయారిటీ ఉపకులాలు.
ఉపకులాలకే ఏ గ్రూప్.